భద్రాచలంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం సికింద్రాబాద్ గణపతి దేవాలయం మాజీ చైర్మన్ ఎస్ఎస్ జయరాజ్ ఆధ్వర్యంలో సాంప్రదాయ ప్రకారం పద్మశాలి చేనేత కళాకారులు స్వయంగా నియమనిష్టలతో పట్టు వస్త్రాలను తయారు చేసి సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా మొట్టమొదట పట్టు నూలు పోగులకు శ్రీ గణపతి దేవాలయంలో పూజా కార్యక్రమాలను ఎస్ఎస్ జయరాజ్ ఎక్స్ చైర్మన్ శ్రీ గణపతి దేవాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన పద్మశాలి ఆడపడుచులు ఏబిపిఎస్ చేనేత విభాగంలో బొడ్డు అశ్వితా శ్రీధర్, టిపిపిఎస్ అధ్యక్షురాలు గుంటక రూప, శశికళ, స్వప్న, సోమ, కవిత, సుకన్య, వాణిశ్రీ మరియు చేనేత కళాకారులు జానయ్య, గణేష్, కల్లపల్లి రాజు, పద్మశాలి కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వస్తుంది.
నా దగ్గరకు వస్తుంది కదా.
నారాయణమూర్తి గారు రండి ఒకసారి.